ప్రభాస్ న్యూ లుక్ మామూలుగా లేదు. ప్రభాస్ అన్నకి సందీప్ రెడ్డి వంగ స్ట్రిక్ట్లీ చెప్పిండంట, డార్లింగ్ మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీడియాలో అసలుకే కనపడొద్దు, బయటికి వెళ్ళమాకండి 6 మంత్స్ అని చెప్పి చెప్పినంట. ఓకే డార్లింగ్ అని చెప్పినంట. కట్ చేస్తే జపాన్లో అయితే అన్న అయితే ప్రత్యక్షమైందనమాట. బాహుబలి దేవి ఎపిక్ అక్కడైతే రిలీజ్ అవుతుంది అనమాట. అక్కడ చూసుకున్నట్టయితే అన్న హల్చల్ చేసిండు, లుక్ అయితే మామూలుగా లేదు. అదేంది స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ అయింది అన్నారు. ప్రభాస్ అన్నని స్పెషల్గా సందీప్ రెడ్డి వంగ డిజైన్ చేసిండు అన్నారు. నార్మల్ లుక్లోనే ఉండు అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సినిమా ఏదైతే ఉందో రూత్లెస్ కాకపోతే కాదంట్లా, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే లవ్ స్టోరీని అయితే తీస్తున్నారట. ఆల్రెడీ మొన్న తృప్తి డిమ్రి జాయిన్ అయింది సినిమాలో. సో సినిమా అతను పోలీస్ అవ్వడానికంటే ముందు జరిగినటువంటి లవ్ స్టోరీని మనకైతే చూపిస్తారంట. ఆ తర్వాత మొత్తం క్లీన్ షేవ్ చేసి మీసాలు పెట్టి ఆ రగడ్ లుక్ వేరు ఉంటుంది, ఆ రూత్లెస్ లుక్ వేరు ఉంటుంది. ఇది ఏదైతే ఉందో లవర్ బాయ్ లుక్ అని చెప్పి మనకు చూస్తే అర్థమైపోతుంది అనమాట. నిన్న చాలా అంటే చాలా ఆశ్చర్యాలు జరిగాయి.
Thank you. Thanks a lot. Thanks for the love.
మా ప్రభాస్ అన్న స్పీచ్ నిజంగా చాలా అంటే చాలా ఇదిగా అనిపించింది. అన్న స్పెల్లింగ్ అది కూడా ఇంకా హైలైట్గా అనిపించింది. వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్ వీడియో ఆల్రెడీ చేశా, కింద కనబడుతున్న లింక్ క్లిక్ చేయండి, ఆ వీడియో చూసండి, మీకే మంచి క్లారిటీ వస్తుంది.